ఏమండి, ఎప్పుడు ఫోటోలు తీసుకుంటూనే ఉంటారు, అంత ఫోటో పిచ్చి ఏంటండి?
మంచి సెల్ఫీ తీసుకుని ఎప్పటికైనా ఫేమస్ అయిపోవాలనేది నా డ్రీమ్. కానీ ఈ ఫోన్తో కుదరదు, ఇంకా మంచి ఫోన్ కావాలి.
అయితే మంచి ఫోన్ ఒకటి తీసుకోవచ్చు కదా.
మంచి ఫోన్ అంటే iphone ఉంది, iphone తీసుకోవాలా.
అయితే అదే తీసుకోండి.
iphone అంటే అంత తేలిక అనుకున్నా, దాని రేట్ ఎంత ఉంటుందో తెలుసా నీకు? అసలుకి సుమారు 1,00,000 పైనే ఉంటుంది.
1,00,000 రూపాయలా? అయితే ఒక కిడ్నీ అమ్మేసైనా సరే మీకు ఒక iphone తీసిస్తానండి.
నా భార్య ఎంత మంచిది, నాకు iphone తీసేయడం కోసం తన కిడ్నీనే అమ్మేసుకుంటా అంటుంది. ఏం వద్దులేమే, iphone కోసం నువ్వు కిడ్నీ అమ్మేయాలా? వద్దులే.
నేను అమ్ముతానన్నది నా కిడ్నీ కాదు, మీ కిడ్నీయే.
అయిపోయింది నాకు కథ.